హాయ్ హలో నమస్తే, welcome back to my channel. వీడియోలో చూపిస్తున్న ప్రోడక్ట్ అయితే నేను మీషోలో ఆర్డర్ పెట్టానండి. ఆర్డర్ పెట్టిన ఒక ఫైవ్ డేస్కి అలా వచ్చేసింది నాకు. నైటే వచ్చిందన్నమాట ఇది. ఇంకా డెలివరీ తీసుకున్నాక ఏ విధంగా ఉంది ఏంటి రివ్యూ చేద్దామని చెప్పి అయితే చేస్తున్నా. ఆల్రెడీ దీన్ని నేను నైటే ఓపెన్ చేస్తాను. ఎలా ఉందో ఏంటో అని వచ్చిన పార్సల్ ఓపెన్ చేసే వరకు మనకైతే మాత్రం ఆగదు కదా, నేను అందుకనే ఓపెన్ చేసాను అనమాట. ఇంకా మిగతాది వీడియోలో చూపిద్దామని అలానే ఉంచిన. చూడండి, ఒక స్క్రబ్ అయితే ఇచ్చారు. బాగుంది, స్క్రబ్ కూడా మంచిగా ఉంది. దీనిని అయితే ఒక త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేశారన్నమాట. ఇదైతే మనం స్క్రబ్ పెట్టుకునే పై టాపు. దీనికి కింద ఇలా స్ప్రింగ్ అలాంటిది ఇస్తారు. మనం దీన్ని కిందకి ప్రెస్ చేస్తేనే మనకి లిక్విడ్ వాటర్ అనేది వస్తుంది అన్నమాట. ఇంకా ఇది ఇచ్చిన స్ప్రింగ్ని దీనికి అటాచ్ చేసి దీనిపైన పెట్టుకోవాలి. ఇది ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లాస్టికేనండి. కింద ఉన్నది కొంచెం మనకి ప్లాస్టిక్లోనే కొంచెం పగిలిపోయేటట్టు ఉంటాయి కదా గాజు టైపు, ఆ విధంగా ఉందన్నమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. ఇంకా దీని కింద పడేస్తే మాత్రం పగిలిపోవచ్చు. సో వాడుకునేటప్పుడు జాగ్రత్తగా వాడుకోవాలి. కానీ చాలా చాలా అంటే బాగుందండి. మనం చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి అందులో వాటర్ ఎక్కడి వరకు ఉంది, లిక్విడ్ వాటర్ అన్నది మనకి మంచిగా కనిపిస్తూ ఉంటుంది పైకి. అది అయిపోయినాక మళ్ళీ మనం దాన్ని ఫుల్గా ఫిల్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా ఫిల్ చేయాలి ఏంటన్నది కూడా నేను చేసి చూపిస్తా చూడండి. నేనైతే ఫస్ట్ కొంచెం వాటర్ అయితే తీసుకున్నాను. ఇంకా వాటర్ తీసుకుని మీరు ఏ లిక్విడ్ అయితే వాడతారో ఆ లిక్విడ్ని ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీరు వాటర్ క్వాంటిటీ ప్రకారం అయితే లిక్విడ్ వేసుకోండి. నేను తీసుకున్న వాటర్కి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఈ విధంగా నేను వాటర్ పోసుకుని ఫస్ట్, తర్వాత లిక్విడ్ అయితే అందులో వేసేసాను. యాక్చువల్లీ ఇది ఎందుకు తీసుకున్నాను అయితే లిక్విడ్ డబ్బా తీసుకుని ఇంకా వన్ మంత్ కూడా అవ్వలేదండి, అవ్వలేదు, హాఫ్కి అయిపోయింది. ఇట్లా కాకుండా నేను డైరెక్ట్ స్క్రబ్ మీద వేసేస్తున్నాను. మొత్తం త్వరగా అయిపోయింది ఈ పట్టు అయితే. ఇంకా అందుకే అయితే ఇది తీసుకుందాం మనం అని చెప్పి అయితే నేను ఇది తీసుకున్నాను అనమాట. ఈ విధంగా లిక్విడ్ వేసేసుకుని మంచిగా అయితే లిక్విడ్ వాటర్లో కలిసేటట్టు కలిపేయండి. కలిపేసినాక మనకి పార్ట్స్ కింద అయితే ఇచ్చినారు కదా, అవి ఒకదానిపైన ఒకటి సెట్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ ప్లాస్టిక్ అయితే సెట్ చేస్తున్నా. తర్వాత అయితే ఇది ఇది సెట్ చేసినాక నేను అసలు వస్తుందా లేదా అని టెస్ట్ చేశాను, రాలేదండి. అయ్యో ఇదేంటి రాలేదు, ఇదేంటి పనిచేయదా ఏంటి అనుకున్నాను నేను. తర్వాత మళ్ళీ ఒకసారి అది ఓపెన్ చేసి చూసినమాట. చూస్తే కింద మనకి స్ప్రింగ్ లాంటిది వైట్ అది ఇచ్చినారు కదా, అదైతే కొంచెం తీసి మనము దాన్ని కరెక్ట్గా పెట్టుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఆ విధంగా పెట్టుకుంటే మనకి వాటర్ అనేది వస్తుంది. ఫస్ట్ ఇది రిమూవ్ చెయ్యాలన్నమాట. రిమూవ్ చేస్తే ఇక్కడ చూసారా ఈ విధంగా ఉంది.
ఇక్కడ మనకి పైన హోల్స్ కనపడుతున్నాయి. దీంట్లో మనకి కొంచెము ఒక గీతలా కనిపించింది కదా, దాన్ని సరిగ్గా ఇందులో పెట్టి ఫిట్ చేసుకోవాలి. చూడండి, ఫిట్ చేసుకుంటే మనకి అప్పుడు ఆ లిక్విడ్ వాటర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ వాళ్ళు పెట్టింది అయితే లాక్ చేసినట్టు పెడతారు, మనం అన్లాక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకున్నప్పుడు ఆ వైట్ పోయి మనకి హోల్స్ కింద కనిపిస్తుంది. అప్పుడు ఆ హోల్స్లో నుంచి మనకి వాటర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడైతే నేను ఫ్రెష్ చేస్తున్నా కదా, చాలా బాగా వాటర్ అన్నది వచ్చింది. చూడండి, చాలా బాగుంది కదా. మనము మామూలుగా ఇంట్లో ఉన్న డబ్బాల్లో గిన్నెలో వాటర్ వేసేసి లిక్విడ్ వేసి మళ్ళీ స్క్రబ్స్ కూడా అందులో వేసేయడం వల్ల అవి నానిపోయి స్మెల్ వచ్చేస్తున్నాయి అన్నమాట. నాకు అదే విధంగా జరిగింది, అందుకే నేను ఇది తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. దీని కాస్ట్ అయితే నాకు వన్ టెన్ రూపీస్ పడిందండి. చాలా బాగుంది. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయమని మర్చిపోకండి friends. Please subscribe my channel. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పనిసరిగా షేర్ చేయడం కూడా మర్చిపోకండి. Thanks for watching.